మిత్రులందరికీ కళాభివందనాలు. ఈ 2020వ సంవత్సరం మనందరికీ ఎంతో క్షోభ మిగిలించింది. ఈ అనుభవాలన్నీ చెప్పి ఈ రాక్షసి సంవత్సరానికి వీడ్కోలు పలుకుదాం. కాదు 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 కాదు, దీన్ని పంపించేద్దాం, పంపించేద్దాం. వసే రాక్షసి, 2020వ సంవత్సరమా నీకింత మత్సరమా? వసే రాక్షసి, 2020వ సంవత్సరమా నీకింత మత్సరమా? ఈరోజు నిన్ను బయటికి త్రోసి తలుపేయడానికి మాకెంతో ఆనందంగా ఉంది. ఎంతోమందిని మాకు దూరం చేశావు, గొప్ప గొప్ప వాళ్ళనే దూరం చేశావు. విళయ స్వరూపిణి కరోనా రాక్షసి విశ్రాంతి లేకుండా గొప్ప గొప్ప వాళ్ళని చప్పున చప్పరించేసేలా చేశావు. లాక్డౌన్ను ముడేశావు. ఇబ్బందుల సిబ్బందితో మా జీవితాలతో ఆడుకున్నావు. లాక్డౌన్ను ముడేశావు, ఇబ్బందుల సిబ్బందితో మా జీవితాలతో ఆడుకున్నావు. సంగీత సామ్రాజ్య సార్వభౌముడు, గానానికి ప్రాణసముడు బాలసుబ్రహ్మణ్యంను భౌతికంగా దూరం చేశావు. సంగీత సామ్రాజ్య సార్వభౌముడు, గానానికి ప్రాణసముడు అయిన బాలసుబ్రహ్మణ్యమును భౌతికంగా దూరం చేశావు. హాస్య సింహాసనమెక్కి నటనా వైభవంతో మమ్మల్ని ఉర్రూతలూగించిన జయప్రకాష్ రెడ్డిని, రావికొండలరావును కనుమరుగు చేశావు. విలక్షణ నటుడు కోసూరు వేణుగోపాల్, జాన్ కొట్టాలి, సీరియళ్లలో మంచి నటీమణిగా గుర్తింపు పొందిన కొండపల్లి శ్రావణిని పొట్టన పెట్టుకున్నావు. యువనటి శ్రీలక్ష్మీ కనకాలను తీసుకుపోయావు. సుశాంత్ సింగ్ రాజ్పుత్, కన్నడ నటుడు సర్జన్ను, తమిళ యువదర్శకుడు బాలమిత్రను, బాలీవుడ్ టీవీ నటుడు జకేష్ ముఖాటిని పొట్టన పెట్టుకున్నావు. సినిమాటోగ్రఫర్ కన్నన్, సుప్రసిద్ధ డాక్టర్ సేతు, మహానటుడు రిషి కపూర్, రజనీగంధ, ప్రేక్షా మెహతా, సిజిత్ శర్మ, ఎంతమంది ఎంతమంది, ఇంకా ఎంతోమంది ఉన్నారు. వాళ్ళందరినీ లెక్క వేయడానికి మా గుండె బరువు అవుతుంది. చిచ్చి, ఇంకా నీ కసి చల్లారకపోయినా ఇక ముందు ఇలాంటి ఘోరాలు జరగకుండా ఉండడానికి నువ్వు ఉండవనుకో, నువ్వు ఉండవనుకో. అందుకే వెళ్ళిపో, త్వరగా వెళ్ళిపో. పోతే పోయావు. ఆ వచ్చే 2021వ సంవత్సరం చెవిలో ఏమీ చెప్పిపోవద్దు. పోతే పోయావు. ఆ వచ్చే 2021వ సంవత్సరం చెవిలో ఏమీ చెప్పిపోవద్దు. మౌనంగా వెళ్ళిపో, వెళ్ళిపో, వెళ్ళిపో. మళ్ళీ మళ్ళీ రావద్దు. వెళ్ళిపో, వెళ్ళిపో.